చాలామంది నన్ను అడిగేది ఏమంటే, గీ మంచిదే కదా సార్, మేము గీ వాడతాము, మేము ఆయిల్ కన్నా బెటరే కదా అని అంటారు. సో నేను చెప్పేది ఎస్, డెఫినెట్లీ గీ అనేది కొన్నిటితో మంచిది, అది కూడా కొన్ని కాంబినేషన్లో మంచిది, అన్నిటికీ పర్ఫెక్ట్ అంటలేదు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఆయిల్స్లో ఆయిల్స్లో ఏంటంటే మనకి రిఫైన్డ్ ఆయిల్స్ అంటారు. అంటే గానుగలో చేసేదాన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు. దానికన్నా అపోజిట్లో మెషిన్లో ఇండస్ట్రీలో తయారు చేస్తారు దాన్ని దాన్ని అనేది జనరల్గా ఏంటంటే refined oils. Refined oils bad అనమాట, మంచిది కాదు. ఎందుకంటే దాంట్లో ఆ ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్లో సాల్వెంట్స్ కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తారు. ప్లస్ స్మోకింగ్ పాయింట్ చాలా ఎక్కువ వెళ్తుంది, దానివల్ల బ్రేక్ డౌన్ కూడా అవుతుంది అనమాట. కెమ్ అవి ఆయిల్స్ అనేది సరిగా న్యాచురల్గా స్టేట్లో సరిగా ఉండదు. అందువల్ల రిఫైన్డ్ ఆయిల్స్ బాగా తక్కువ తీసుకోవాలి, వీలైతే మినిమైజ్ చేయాలి, లేకపోతే ఆపేసేయాలంటారు. దాని బదులు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. బట్ దాంతో పోలిస్తే గీతో తయారు చేసే వంటకాలు మంచిది. Ghee plus digestion point of వ్యూలో మంచిది. ఎందుకంటే డైజెషన్లో మనకి మిల్క్ ప్రోటీన్స్ ఉన్నాయి, లైక్ లాక్టోజు, అట్లానే కెసిన్, ఇట్లాంటివి మనం హీట్ చేసినప్పుడు అవి ఉండవు అనమాట. మిల్క్ కొలాయిడ్స్ లేదా మిల్క్ సాలిడ్స్ అనేది ఉండవు. అందువల్ల డైజెషన్ ఈజీగా వెళ్తుంది. అదే మిల్క్ త్వరగా డైజెస్ట్ అవ్వదు. ఆ విధంగా చూస్తే మిల్క్తో కన్నా మనకి మన ఆయిల్తో కన్నా మనకి మనకి గీతో చేసిన వస్తువులు definitely definitely health point of వ్యూలో, డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది. కానీ పాయింట్ ఏమంటే ఈ గీ అనేది కూడా శాచురేటెడ్ ఫ్యాట్ కింద వస్తుంది. కనీసం ఆయిల్స్ అన్న అన్సాచురేటెడ్ ఫ్యాట్ కింద వస్తుంది. కానీ గీ అనేది శాచురేటెడ్ ఫ్యాటు, ఇది హార్ట్కి ప్రాబ్లమ్స్ అనమాట, బ్లాక్స్ క్రియేట్ అవడానికి ఎక్కువ అవుతుంది. అందువల్ల గీ మంచిదే, కానీ డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, హార్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఫ్యాట్ డిపాజిట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది కాదు. ఎందుకంటే క్యాలరీస్ వైజ్ కూడా సేమ్ ఉంటాయి ఆయిల్ లాగానే అనమాట. కాబట్టి ఒక gram fat is equal to nine calories. Same way ఆయిల్లో ఎన్ని క్యాలరీస్ ఉందో సేమ్ మనకి నెయ్యిలో కూడా ఉంటుంది అనమాట, గీలో ఉంటుంది. కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే సేమ్ నైన్ హండ్రెడ్ క్యాలరీస్ వస్తుంది, బై అండ్ లార్జ్ సేమ్. కాబట్టి మనకి గీతో తయారు చేసింది మంచిదనే పేరు మీద కొన్ని చోట్ల మనం ఎక్కువ కన్నా మామూలు కన్నా ఎక్కువ వాడతాం. అందువల్ల గీతో చేసిన దానివల్ల మనకి ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఫ్యాట్ పెరగటం ఇట్లాంటివి అవుతుంది. కాబట్టి దాన్ని కూడా లిమిట్లోనే పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమైంది కదా, గీ స్వీట్లు మంచిదా కాదా అంటే స్వీట్లే వద్దు, గీతో చేసిన ఇంకా వద్దు. కాబట్టి ఆ విధంగా చూస్తే ఆయిల్తో పోలిస్తే గీ కొంతలో కొంత బెటర్ డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, but calories wise same oil లాగానే. ప్లస్ ఇంకా గీలో మనకి శాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది, ఆయిల్ అయినా కనీసం కొంతలో కొంత బెటర్. ఓకే, కాబట్టి ఆయిల్లో కూడా మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడాలి, అది కూడా రిఫైన్డ్ ఆయిల్స్తో వాడకూడదు. ప్లస్ ఆయిల్స్లో కూడా మనకి కొన్ని రకాల ఆయిల్సే మనకి కుకింగ్ పర్పస్లో బాగుంటుంది, అన్ని రకాల ఆయిల్స్ రావు, ఎందుకంటే దాంట్లో హీట్ కూడా చూడాలి కాబట్టి ఆ స్మోకింగ్ పాయింట్ అనేది ఎక్కువ పోకూడదు. కానీ గీతో చేయటం వల్ల smoking point almost two fifty degrees వరకు తీసుకెళ్ళగలుగుతుంది. అంటే మనం వంటకాలు ఈవెన్ ఫ్రైలో ఇట్లాంటి వాటిలో కూడా గీతో చేసిన ఆ విధంగా గీతో చేసింది మంచిది. అట్లని చెప్పేసి దాంట్లో క్యాలరీస్ కూడా ఎక్కువ ఉన్నాయి, సాచురేటెడ్ ఫ్యాట్ కింద వస్తుంది. So you should be very careful. అందుకే గీని వన్ టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ వాడద్దు అంటారు, కానీ మన వాళ్ళు ఏంటంటే కుమ్మేస్తుంటారు అనమాట. ఈవెన్ ఆయిల్ కూడా ఒక పర్సన్కి హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ వాడకూడదు జనరల్గా. Twenty grams of oil per person per day.
కాబట్టి నలుగురు ఉన్నారనుకోండి, టూ లీటర్స్ ఆ టూ కేజీస్ కన్నా ఎక్కువ వాడకూడదు. కాబట్టి ఎవ్రీథింగ్ హ్యాస్ ఎ లిమిట్. కాబట్టి మనకి ఘీని మనం మంచిదని చెప్పేసి ఎక్కువ వాడద్దు, వెరీ మోడరేట్ లిమిటేషన్. బట్ ఘీలో ఉన్న ప్రాబ్లమ్స్ కూడా చెప్పాను. ఏంటి, హార్ట్కి మంచిది కాదు, ఫ్యాట్ కూడా ఫామ్ అవుతుంది, క్యాలరీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఓన్లీ డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది. కొంచెం డీప్ ఫ్రై చేయడానికి కూడా పనికి వస్తుంది, కానీ డీప్ ఫ్రైలు కూడా ఎక్కువ మంచిది కాదు, మీకు తెలుసు అది. కాబట్టి ఆ విధంగా చూస్తే కొన్నిటితో ఇది, బట్ అట్లని చెప్పేసి ఇదే హైలైట్ కాదు, గీతోనే మొత్తం ఉండాలని చెప్పేసి కొంతమంది గీని మామూలుగానే ఎక్కువ వాడతారు, అందుకని వాడొద్దని ఈ వీడియో అనమాట. సో మీరేమంటారు? మీకు ఇది నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, పది మందికి కూడా ఉపయోగపడుతుంది కదా.